వాళ్ళ తండ్రి పెట్టినటువంటి పార్టీని కాపాడుతూ తను వారసుడిగా కొనసాగుతూ ఎవ్వరు కూడా రాజకీయాల్లోకి వచ్చిన, ఆ పార్టీలోకి వచ్చిన ఎవరిని కూడా ఒక అధ్యక్షుడిగా కానీ కీలకమైన స్థానంలో నిలబెట్టినటువంటి దాఖలా లేదు. వీణ ఎప్పుడూ కూడా ఈ దేశం గురించి, దేశంలో ఉన్న మెజారిటీ హిందువులైనటువంటి వీళ్ళ గురించి మాత్రమే ఆయన ఆలోచిస్తూ విమర్శిస్తూ ఉంటున్నటువంటి వ్యక్తి ములాయం సింగ్ కొడుకు. మరి ఆయన ఇప్పుడు ఒక దీపావళి గురించి హాట్ కామెంట్ చేశాడు. దీపావళికి దీపాలు వెలిగించడం, క్యాండిల్లు వెలిగించడం, దాంట్లో నూనె వేస్టు, ఈ క్యాండిళ్లకు డబ్బులు వేస్టు, ఎందుకు ఇదంతా అనవసరము. మొన్న క్రిస్టియన్లు క్రిస్మస్ చేసుకున్నప్పుడు వాళ్ళు లైట్లు వెలిగిస్తారు, పవర్కి సంబంధించినటువంటి లైట్లు వెలిగిస్తారు. అవి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు, కనీసం సంవత్సరం పొడుగునా వెలుగుతూనే ఉంటాయి వాళ్ళ చర్చిల మీద అని కామెంట్ చేశాడు. ఖర్చు లేకుండా అలా చేయాలి కానీ ఇదేంటి అని చెప్పేసి ఆయన హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆయన దీపావళికి సంబంధించిన దీప